నమస్తే, welcome to today news.
తిరుపతిలో జయహో బీసీ సదస్సు విజయవంతంగా నిర్వహించారు. జిల్లాలోని 7 నియోజకవర్గాల పరిధిలో బీసీలు అన్ని కులాల వారీగా అత్యధిక జనాభా పాల్గొన్నారు. venkatagiri నియోజకవర్గం నుండి రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మస్తాన్ యాదవ్ ఆధ్వర్యంలో బీసీలు, బీసీ నాయకులు హాజరయ్యారు. తిరుపతి పట్టణం నుంచి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గ్రూప్, స్థానిక మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గ్రూప్, కార్యదర్శి Dampuru Bhaskar Yadav group, JB Srinivas group, Muniswamy Yadav, Krishna Yadav, Shankar Yadav, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు సదాశివం గ్రూప్, ఇలా ఎవరికి వారు బలమైన క్యాడర్తో సభకు హాజరయ్యారు. పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, స్థానిక మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఈ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్క కుల సంఘానికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం సభను ఉద్దేశించి పలువురు నాయకులు ప్రసంగించారు.
ఆసుపత్రి ఉత్తరాదిన ఉన్న జైపూర్ ఒక్కటే. అది కూడా
ఆ స్టెప్స్ పైన ఉన్న అందరూ ఈ కార్యక్రమం మనందరి కార్యక్రమం కాబట్టి మనం దీన్ని విజయవంతం. తెలుగుదేశం బీసీ కుటుంబ సభ్యులకు అందరికీ మనవి, దయచేసి
దయచేసి సాయం పొద్దున ఎండ మనకు చాలా మంచిదే. అందుకే
పేరు పిలిచిన తర్వాత అందరూ వచ్చి కూడా ఆశీర్లు కావచ్చు. దయచేసి అందరూ రండి.
అందరూ కిందకి దిగవలసిందిగా కోరుతున్నాం. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరూ కిందకి దిగవలసిందిగా కోరుతున్నాం. ఆ గేట్ దగ్గర వెనకాల ఉండే వాళ్ళు కూడా అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి
మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఇక్కడ వచ్చిన అన్ని బీసీ కులాల వాళ్ళకి నా నమస్కారాలు. అంబేద్కర్ గారు మనకిచ్చిన ఓటు హక్కును అందరూ నిర్వహించుకుంటూ ఎలక్షన్ రోజు ఉదయం అందరూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఆయన గెలిపించ.
కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరినీ కూర్చోబెడతాం కాబట్టి మీరు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కిందకి దిగవలసిందిగా కోరుతున్నాం. ఎన్నిసార్లు?
తిరుపతి నగర ప్రధాన కార్యదర్శి వాల్మీకి బోయ సాధికారత పార్లమెంట్ కన్వీనర్ వెంకటకృష్ణయ్య గారు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
ఉమ్మడి ఈ రాష్ట్రంలో అనేక మందికి వెనుకబడిన వర్గాల వారికి రాజకీయంగా ఉన్నతమైన పదవులను లభించడమే కాకుండా ఎమ్మెల్యేలు గాను, ఎంపీలు గాను, అదేవిధంగా జడ్పీ చైర్మన్లు గాను ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా కూడా అందరికీ అవకాశం ఇచ్చిన చరిత్ర ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన ఒకసారి చూస్తే మనం ఏ విధంగా పరిపాలన కొనసాగుతా ఉందో చూస్తా ఉన్నాం. వెనుకబడిన వర్గాలకు సంబంధించి నాయకులపైన అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా అరెస్టులు చేయడం, ఈరోజు సాక్షాత్తు ఈ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్రానికి ఇక్కడ ఏదైతే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు రాజధాని లేని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి అసెంబ్లీ నిర్మాణం కానీ, శాసన మండలి కానీ, సెక్రటరియట్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే హైకోర్టు కానీ, ఈ విధంగా ఈ రాష్ట్రానికి రాజధాని లేని సందర్భంలో అమరావతి నిర్మాణానికి శ్రీకారం చుట్టడం మనం చూసాం. ఈ విధంగా రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేసిన చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా కూడా ప్రజలందరూ ఏ విధంగా దాన్ని చేశారో మనం చూసాం. ఇలాంటి సందర్భంలో ఈరోజు ఏదైతే కొల్లు రవీంద్ర కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అచ్చెన్నాయుడు గారు కానీ, ఈ విధంగా ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ బీసీ నేతలందరిపైన కూడా అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా ఈ రాష్ట్రంలో బీసీ నేతల్ని, నాయకుల్ని, ప్రజలను ఏ విధంగా ఉక్కుపాదంతో అణిచేశారో మనం చూస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, ఈరోజు తిరుపతిలో జరుగుతున్న ఈ సభ ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గద్దె దిగే వరకు కూడా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వెంట ఉండి రేపు ఎన్నికలలో చంద్రబాబు నాయుడు రాబోయే ఎన్నికల శంఖారావాన్ని పూరించి ఏ విధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరిగిన పరిపాలన కావచ్చు, ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడుకి సంబంధించి అనేక విధాలుగా కూడా ఆదరణ పనిముట్లు ఇవ్వడం, కుల వృత్తులకి చేతి వృత్తులకి ఏ విధంగా ఆదుకున్నారో మనం చూసాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ గిరి కానీ, అదేవిధంగా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కానీ, ఇక్కడ కలెక్టర్ నియామకం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన ముందుకు సాగించిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తేనే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఇక్కడ వెనుకబడిన వర్గాలకంతా కూడా అనేక విధాలుగా కూడా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని ప్రజలందరూ ఈరోజు బీసీలు అందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు వెంట ఉండి రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సాధిస్తారని ప్రజలందరూ కూడా ఈరోజు అటు ఏదైతే రా కదలి రా సభల ద్వారా కానీ, అదేవిధంగా శంఖారావం సభల ద్వారా నారా లోకేష్ గారి ఏదైతే యువగళం పాదయాత్ర కానీ, వీటన్నింటిలో కూడా బీసీ వర్గాలు భారీ ఎత్తున పాల్గొని ఈ రాష్ట్రంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన తుదిముట్టించాలి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలనే విధంగా ఈ రోజు ప్రజలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే విధంగా రాబోయే రోజుల్లో ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, ఉమ్మడి నెల్లూరు జిల్లా కానీ ఈ యొక్క పార్లమెంట్లో 7 స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఎన్ని అబద్ధాలు వల్లించినా, ఎన్ని మీరు అక్రమంగా నమ్మించాలని చూసినా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. తిరుపతి పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేస్తుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా మిత్రులందరూ, పార్టీ శ్రేణులందరూ కూడా మరొక్కసారి స్వాగతం చెప్తూ ఈరోజు సదాశివం రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
40,000 కోట్లు మనకు సప్లాన్ కింద ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి 75,000 కోట్ల రూపాయలు ఈ రోజు దారి మళ్లించినాడు. అదేవిధంగా ఆదరణ పథకం, బీసీల్లో ఎక్కువ చేతి వృత్తులు, కుల వృత్తులు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఆయా కుల వృత్తులు నమ్ముకొని ఉంటారని.
తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, అలాగే ఈరోజు తిరుపతి పార్లమెంటు జిల్లా బీసీ కుటుంబ సభ్యులకందరికీ, మీడియా మిత్రులకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బీసీలు అంటేనే మనము ఒక మధ్యతరగతి కుటుంబీకులము. ఈ మధ్యతరగతి కుటుంబీకుల మధ్య ఈ ప్రభుత్వంలో అందరికీ ఆర్థిక భారం బాగా పెరిగిపోయింది. దీన్ని బట్టి మనం అందరం అర్థం చేసుకోవాలి, వీళ్ళు బీసీలు నడ్డి విరుస్తున్నారు. ఎందుకంటే మనము ఓటు బ్యాంకుకి వెన్నుముకగా నిలబడ్డాం. ప్రతి వారికి మనం మధ్యతరగతిగా ఉండి నమ్మకంగా ఉండి బతికే ఒక బీసీ వ్యవస్థని ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆర్థికంగా మనల్ని నాశనం చేస్తూ ఉంది. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చిన రిజర్వేషన్లు అయితేనేంటి, సబ్ ప్లాన్లు అయితేనేంటి, ఆదరణ పథకం అయితే ఏంటి, అలాగే బీసీ కార్పొరేషన్లు అయితే ఏంటి, ఇవన్నీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినా కూడా ఈ ప్రభుత్వం వాటిని అన్నింటినీ పక్కదోవ బల్లిచ్చి మనల్ని అందరినీ చాలా బలహీనలను చేస్తుంది. సో ఇదందరినీ మీరు గుర్తుపెట్టుకొని రాబోయే ఎలక్షన్లో మనం సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు మనం నిరంతరం శ్రమించాలని మీ అందరినీ సభాముఖంగా ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధి తిరుపతిలో కోరుకుంటూ ఇలా చక్కటి అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జయహో బీసీ సభ నరసింహన్న ఆధ్వర్యంలో తిరుపతిలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మనకు బీసీలకు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు 1982లో పార్టీ స్థాపించి 83లో అధికారం వచ్చేదానికి ఎంతోమంది బీసీలు ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవ్వగానే బీసీలకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీలో డొనేషన్ రద్దు చేసి ఎంతోమంది బీసీలు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యేదానికి ఎన్టీ రామారావు గారు బీసీలకు సహకరించారని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
నియోజకవర్గాల బీసీల సోదరులు సోదరిమణులు అందరూ ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా తెలియజేస్తూ మన నారా చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ రాష్ట్రం ఆయన లేకపోతే 5 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అదే మన చంద్రబాబు నాయుడు వచ్చుంటే ఈ
ఆదుకుంటానని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఎలాంటి మరి ఆసరా ఇవ్వకుండా, ఎలాంటి వాళ్ళ చేతి వృత్తుల వాళ్ళకి పనిముట్లు ఇవ్వకుండా వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా దెబ్బతీసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మరి మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 మేనిఫెస్టోని తీసుకొచ్చి, కుటుంబంలో ఇంటికి దీపం ఇల్లాలైనటువంటి మహిళకు దాదాపు 18,000 రూపాయల పెన్షన్, అంటే వీళ్ళు ఇస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్లో సగం పెన్షన్ 18 సంవత్సరాలు మొదలుకొని 60 సంవత్సరాల లోపు మహిళకి ఎవరికైనా కూడా ఇది వర్తిస్తుంది. అందరికీ నేను రేపు ఏప్రిల్లో ఎన్నికలు జరిగితే, మేలో గవర్నమెంట్ ఫామ్ అయితే జూన్ 24 నుంచి కూడా ఈ పథకాలన్నీ నేను అమలు చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పిల్లలు ఎంతమంది ఉన్నా చదివిస్తాను అంటే ఒక కుటుంబంలో ఆ విధంగా వాళ్ళకి P4 పేదరికం నుంచి ధనిక వర్గానికి తీసుకొస్తానంటే ఏ కులమైనా ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆ విధమైనటువంటి ఆసరా ఇచ్చి వాళ్ళని ధనికులు చేసే కార్యక్రమం కూడా చేపట్టినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా ఆసరా కల్పించి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలనుకున్నటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మరి ఫస్ట్ లిస్ట్లో కూడా సీట్లు కూడా ప్రకటించడం జరిగింది. మరి బీసీలకు కూడా దాదాపు 94 సీట్లలో 17 సీట్లు కేటాయించాలంటే అది ఆయనకు బీసీల మీద ఉన్నటువంటి మక్కువ. బీసీలను ఏ విధంగా మరి రాజకీయంగా వాళ్లకు అధికారం ఇచ్చి మనం వాళ్ళని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంటుందని ఈ రోజున ఆ 99 మందిలోనే దాదాపు 20% ఇచ్చారనంటే అది మన చంద్రబాబు నాయుడు బీసీల మీద ఉన్నటువంటి ఒక మక్కువ. వాళ్ళని ఏ విధంగా పైకి తీసుకురావాలని మనము ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా పథకాలు వాళ్ళ కోసం తీసుకురావడం జరిగింది. వాళ్ళని మరి ఏ విధంగా పనిముట్లు ఇవ్వడం జరిగింది, మరి ఒక ఇండస్ట్రియలిస్టులుగా కూడా తయారు చేయడం జరిగింది. అందరినీ కూడా సబ్సిడీ లోన్స్ ఇవ్వడం జరిగింది, సప్లాన్ నిధులు ఇవ్వడం జరిగింది, విదేశీ విద్యా విధానం వాళ్ళకు తీసుకురావడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలి. ఈ రోజున వాళ్ళకి రాజకీయంగా కూడా మనం అవకాశాలు కల్పిస్తే ఆ బీసీ కులాల వారిని మనము అభ్యున్నతికి తీసుకుని రావచ్చు, వారిలోని అభివృద్ధిని చూడొచ్చని మరి తీసుకొచ్చినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచన చేస్తూ అందరికీ సమన్యాయం చేసినటువంటి నాయకుడు, సమనాయకత్వం, అదేవిధంగా సమన్యాయం చేసినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు.
మేము ఒకటే చెప్తున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కులాలకు పథకాలు ఏమిచ్చారో కానీ మన బీసీలకు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొస్తానన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. కనుక పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి మనసు వంచి, తల వంచి, శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకన్నారంటే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి బీసీలను బ్యాక్వర్డ్ క్యాస్ట్ భయపడే వ్యక్తులనే మా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న బీసీ నాయకులు పెద్దల మీద కేసులు పెట్టడం జరిగింది. కేసులు పెడతానని బెదిరించడం జరిగింది. ఈ రోజు ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇవన్నీ గమనించిన నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలు బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్రిలియంట్ పీపుల్స్ అని, ఈ రోజు బ్యాక్ బోన్ పీపుల్స్ అని ఈ రోజు తెలుగుదేశం పార్టీకి వెన్నుముకరా మా బీసీలోనే ఈ రోజు రక్షణ చట్టం తీసుకొచ్చారు.
నరసింహన్న గారు ఇద్దరు కలిసి పాపని సత్కరించడం జరుగుతుంది. అబ్దుల్ గారు, చిట్టిబాబు అన్న గారు కలిసి పాపని ఘనంగా సత్కరించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసేటువంటి తిరుపతి పార్లమెంట్ సంబంధించిన 7 నియోజకవర్గాల నాయకులకి, కార్యకర్తలకి, ఇక ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
జై హో బీసీ, జై హో బీసీ.